ఓం నమో వెంకటేశాయ నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో చివరి రోజు మనకి శనివారము అమావాస్య వచ్చిందనమాట. ఈరోజు నేను స్వామివారిని ఎలా పూజించుకున్నాను అనే వీడియోను షేర్ చేస్తున్నానండి. ఈరోజు అమావాస్య కావడంతో శనివారము ఆంజనేయ స్వామికి కూడా చాలా విశేషం కాబట్టి స్వామివారికి అప్పాలు నైవేద్యం పెట్టుకుందాము, హనుమాన్ చాలీసా కూడా ఒక 5 సార్లు చదువుకుందామని అనుకున్నాను. ఇంకా శనివారం వెంకటేశ్వర స్వామిని ఉద్దేశించేమో పులగము, ఇంకా శ్రావణ మాసంలో చివరి రోజు కూడా కావడంతో కొంచెం పులగం నైవేద్యం పెట్టుకుంటే అమ్మవారికి కూడా చాలా మంచిది కాబట్టి ఇలా ప్రసాదాలు అన్నీ కూడా పానకం, వడపప్పు, నువ్వులు ఉండలు ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పూజకు స్వామివారికి అలంకరణ చేయడం కోసం మాల అది కూడా రెడీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకానికి స్వామివారిని అందరినీ కూడా ఒక పళ్ళెంలో ఏర్పాటు చేసుకొని పెట్టుకుని జలాభిషేకం చేసుకున్నాను ఫస్ట్. తర్వాత ఏమో అన్ని సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు, గరిక, బిల్వపత్రము, తులసి పత్రం ఇవన్నీ కలిపిన జలంతో అభిషేకం చేసుకుందామని కూడా ఒక రాగి గ్లాసులో రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా శ్రావణ మాసంలో శనివారం కూడా విశేషం కదండి, అది కూడా చివరి రోజు మనకి అమావాస్య పడింది. ఇంకా ఈరోజు ఇంకా విశేషంగా ఆంజనేయ స్వామిని కూడా పూజిస్తూ ఉంటాము అమావాస్య తిథి రోజు. స్వామివారిని కూడా పూజించుకుందామని చక్కగా అభిషేకాలు అవి కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకొని చక్కగా యథాస్థానంలో వాళ్ళని ప్రతిష్ఠ చేసుకొని అందరికీ కూడా చక్కగా పూజ అనేది చేసుకున్నాను. శనివారం కావడంతో వెంకటేశ్వర స్వామికి నేను ప్రత్యేకంగా పూజ చేసుకుంటూ ఉంటాను. స్వామివారికి చక్కగా పూలమాల అది ఎక్కువగా నేను అల్లుకొని వేస్తూ ఉంటానన్నమాట. ఇవాళ చక్కగా తులసి దళము, జాజి పూలు, కనకాంబరాలు 3 దొరికాయి అనమాట. మూడింటితోనూ చక్కగా మాల అల్లి స్వామివారికి అలంకరణ చేసుకున్నాను. ఇంకా అమావాస్య కావడంతో లక్ష్మీదేవికి ఇంకా లలితమ్మ వారికి కూడా చిన్నగా మాల వేసుకున్నాను. ఇంకా శివయ్యకు వీళ్ళందరికీ కూడా చక్కగా అన్ని మాలలు రెడీ చేసుకొని ఇంకా ఆంజనేయ స్వామికి ఏమో పారిజాత పుష్పాలతో మాల అనేది కూడా వేసుకున్నాను అనమాట. నా దగ్గర పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో అనేది ఉంటుంది, ఆ ఫోటోకి అలంకరించుకున్నాను. ఇలా అందరికీ కూడా చక్కగా పూలమాలలు అల్లి స్వామి వాళ్ళందరికీ కూడా అలంకరణ చేసుకున్నాను. చేసుకొని ముందుగా గణపతి పూజ, తర్వాత అభిషేకాలు చేసుకొని అందరికీ కూడా చక్కగా పంచోపచార పూజ, ఇంకా వెంకటేశ్వర స్వామికి ఏమో షోడశోపచార పూజ అది చేసుకున్నాను అనమాట. ఇంకా లలిత సహస్రనామ పారాయణం కూడా చేసుకున్నాను. ఎక్కువగా పౌర్ణమి, అష్టమి, ఇంకా శుక్రవారాలు, మంగళవారాలు ఇలా అమావాస్య రోజు చదువుకుంటే చాలా మంచిది. సో నేను కూడా అలానే చదువుకుంటూ ఉంటాను. ఇంకా లలిత సహస్రనామ పారాయణం కూడా ఈరోజు చేసుకున్నాను. ఇంకా అమావాస్య కదా అనేసి ఆంజనేయ స్వామి కూడా చిన్నగా పూజ చేసుకుందామని అనిపించింది. శనివారం కూడా కూడి వచ్చింది కాబట్టి చక్కగా స్వామివారికి పంచోపచార పూజ చేసుకొని పారిజాత పుష్పాలు, తులసి దళాలు సమర్పించుకున్నాను. ఇంకా తమలపాకులు ఒక 5 తీసుకొని, ఎందుకంటే పంచముఖుడు కాబట్టి శ్రీరామ అని ఒక 5 తమలపాకుల పైన రాసుకొని స్వామివారికి అలంకరణ చేసుకొని హనుమాన్ చాలీసా ఒక 5 సార్లు చదువుకొని స్వామివారికి పూజ చేసుకున్నానండి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఈరోజు అమావాస్య కావడంతో పోలాల అమావాస్య అనేది చేసుకుంటూ ఉంటారు. మాకైతే ఆనవాయితీ లేదు. నేను మామూలుగా అమ్మవారిని శుక్రవారం గౌరీదేవిని పూజ చేసుకున్నాను కాబట్టి చక్కగా అమ్మవారిని కదిలించాలని అనుకున్నాను. ఇంకా అమావాస్య కూడా ఉండడంతో అమ్మవారిని పూజించుకుందామనేసి గౌరీదేవిలోనే అంటే ముందు రోజు తయారు చేసుకున్న కామాక్షి అమ్మవారు ఇంకా లక్ష్మీదేవి కోసం అమ్మవారిని తయారు చేసుకుని పూజించుకున్నాను కదా. చక్కగా ఈరోజు కూడా అమ్మవారిని పూజించుకొని తర్వాత కదిలించేశాను అనమాట. ఈరోజు గౌరీ అష్టోత్తరం కూడా చదువుకొని కుంకుమార్చన అది చేసుకున్నాను. ఇంకా ఈరోజు సంతానం చక్కగా ఉండాలనేసి పోలేరమ్మ తల్లిని పూజిస్తారు. అంటే పోలాల అమావాస్య అనేది కొన్ని ప్రాంతాల్లో ఆనవాయితీ ఉన్నవాళ్ళు చేసుకుంటారండి. మాకైతే ఆనవాయితీ లేదు కాబట్టి నేను మామూలుగా అమ్మవారిని గౌరీ పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆంజనేయ స్వామికి ఏమో హనుమాన్ చాలీసా అది పారాయణం చేసుకున్నాను కదా. ఒక 2 తోరాలు స్వామివారి దగ్గర ఉంచి పిల్లలకి కట్టుకుందాము అనేసి అలా రెడీ చేసుకున్నాను అనమాట. ఆంజనేయ స్వామి పూజ చేస్తున్నప్పుడల్లా నేను తోరం ఒకటి రెడీ చేసుకొని పిల్లలకి కడుతూ ఉంటాను, స్వామి అనుగ్రహం ఉండాలనేసి. అలా ఇవాళ అమావాస్యతో కూడి వచ్చింది కాబట్టి శనివారము ఇలా చక్కగా ఇలా చేసుకున్నాను అనమాట. నేనైతే చాలామంది అయితే కందపిలకకు పూజ చేసి అలా కొన్ని ప్రాంతాల్లో చేసుకుంటారు కదండి. ఇంకా మనకి పనస బుట్టలతో ఏదో ప్రసాదం అది చేస్తారు, పేర్లు అవి అంత కరెక్ట్గా తెలీదు. సో అలా నేను అంత పెద్దగా ఏం చేయలేదు, ఎందుకంటే మనకు ఆనవాయితీ లేదు కాబట్టి మామూలుగా గౌరీదేవిని పూజించుకోవడం వలన తప్పు లేదు అని అనుకొని, ఎందుకంటే సంతానాభివృద్ధి కోసము మనం చేసుకునే పూజే కాబట్టి పిల్లలకి ఆరోగ్యము అంతా కూడా బాగుండాలని నేను మామూలుగా అమ్మవారిని పూజించుకొని ఇంకా హనుమంతుడిని కూడా పూజించుకున్నాను అనమాట. ఆ తోరాలు పిల్లలకి రక్షగా కట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా హనుమాన్ చాలీసా చదువుకొని పూజ చేసుకున్నప్పుడు అలానే కట్టుకుంటూ ఉంటాను. ఇంకా అమావాస్య పౌర్ణములప్పుడు మాత్రం గుమ్మానికి నిమ్మకాయలు పచ్చిమిరపకాయలతో పచ్చిమిరపకాయలను గుచ్చి గుమ్మానికి కట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఉప్పు అటు ఇటు గుమ్మానికి పెట్టుకుంటాను. ఇంకా నిమ్మకాయను కూడా కట్ చేసి పసుపు కుంకుమలతో అలంకరించి అటు ఇటు పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా కొంతమంది గుమ్మడికాయలు కట్టేవాళ్ళు కూడా కట్టుకుంటూ ఉంటారు. ఇలా అమావాస్యకి పౌర్ణమికి నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా ప్రతి శుక్రవారము గుమ్మం పైన నిమ్మకాయ కట్ చేసి పెట్టుకుంటూ పసుపు కుంకుమలు అద్ది పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఏదైనా నెగటివ్ ఎనర్జీ అలాంటివి ఇంట్లోకి రాకుండా మనల్ని రక్షిస్తుందన్న ఉద్దేశంతో ఇలా చేస్తాను. ఇంకా ధూపం అది కూడా వేసుకుంటూ ఉంటాను. ఇలా అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, శనివారాలు, మంగళవారాలు ఇలా కుదిరినప్పుడల్లా చేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా అమావాస్య పౌర్ణమి రోజు మాత్రం తప్పకుండా పాటిస్తూ ఉంటానండి. ఇలా చేసుకోవడం వలన మనకి ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీస్ అలాంటివి ఏమీ దరిచేరకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాయన్నమాట. ఇలా పూజ అంతా చేసుకొని నేను అన్నీ చదువుకోవాల్సినవన్నీ చక్కగా చదువుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఇంకా మా వారు సాయంత్రం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని అన్నారు. చక్కగా నా చేతులతో మాల కట్టి స్వామివారికి తీసుకువెళ్ళి స్వామివారికి వేశారనమాట. పురోహితులు అక్కడ గుడిలో ఉండేవాళ్ళు. ఎంత చక్కగా అనిపించిందో. ముందు రోజు కట్టిన మాలేమో మా ఇంటి దగ్గర ఉండే నల్లపోచమ్మ గుడిలో శ్రీచక్రానికి వేశారు. ఇంకా ఈరోజు శనివారము స్వామివారి గుండెలపైన వేశారనమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఇదండి శ్రావణ అమావాస్య రోజు నేను చేసుకున్న పూజా వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you very much.